హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వారాహి నవరాత్రులు జరుపుకుంటున్నాము. ఫస్ట్ రోజు అమ్మవారిని నేను పోయిన సంవత్సరము 3 ఏళ్ళుగా కలసం మాత్రమే పెట్టి అమ్మవారికి నేను గత ఈ విగ్రహం వచ్చి నా దగ్గర 5 ఏళ్ళుగా ఉందండి. 5 ఏళ్ళు 6 సంవత్సరాలు అవుతుందండి ఈ విగ్రహం. ఈమెకి నేను పూజ చేసుకుంటాను. అదేలాగా నవరాత్రుల్లో నేను ఎప్పుడు నా వారాహికి ఫస్ట్ ఫస్ట్ నవరాత్రులు వచ్చి నేను ఫోటో పెట్టే నేను 15 ఏళ్ళుగా చేస్తున్నాను. కానీ ఈ 2-3 ఏళ్ళుగా వచ్చి కలసం పెట్టి అమ్మవారిని నిలుపుకుంటానండి. ఇది ఇవాళ మా ఇంట్లో వారాహి అమ్మవారిని ఆమె రూపం బదులు నాకు విగ్రహం ఉంది కాబట్టి ఇలాగే కొలుచుకునేదండి. కలసం మాత్రం పెట్టుకుంటే ఇవాళ వచ్చి ఈ సంవత్సరం నేను అమ్మవారికి చీర కట్టి ఇవన్నీ ఈ సంవత్సరం అమ్మవారి కోసం తీసుకున్నానండి. ఎప్పుడు నాకు నవరాత్రులు ఆ అమ్మవారికి వేరే ఉంటాయండి. ఒక్కొక్క అమ్మ లక్ష్మీ వరలక్ష్మి అమ్మవారికి తని, వారాహి అమ్మవారికి తని, అదేలాగా నవరాత్రులు శారదా నవరాత్రుల్లో తనిగా తీసుకుంటా అండి. ఇవాళ మనము పూజ ఇప్పుడు అమ్మవారికి అభిషేకం చేస్తామండి. ఫస్ట్ అభిషేకం పొడితో